Praise Lord. ఈరోజు మనము పరిశుద్ధ గ్రంథములోని మొదటి మానవుడు అయిన ఆదాము గురించి తెలుసుకుందాము. దేవుడు శూన్యంలో సృష్టిని కలుగజేశాడు. చీకటిని వేరుపరచి, నీటిని వేరుపరచి ఆరిన నేలగా చేశాడు. సృష్టిలో జంతువులను రకరకాలుగా నిర్మించాడు. అదే రీతిగా సముద్రంలోని చేపలను, పురుగులను నిర్మించాడు. ఆకాశ పక్షువులను, జంతువులను, సమస్తాన్ని దేవుడు కలుగజేశాడు. సృష్టి అంతటి తర్వాత నేలమంటితో నరుని నిర్మించాలని తన స్వరూపములో దేవుడు నరుని నిర్మించాడు. అతనే ఆదాము. ఆదాములో దేవుడు తన జీవవాయువుని ఊదగా జీవాత్మ అయ్యాడు. ఆదాము ఒంటరిగా ఉండడము చూసి దేవుడు తన కొరకు సాటి అయిన సహకారిగా ఉండాలని తనకు గాఢ నిద్ర కలుగజేసి స్త్రీని నిర్మించాడు. వారిద్దరూ ఏదెను తోటలో సంతోషంగా జీవించారు. దేవుడు చెప్పారు, మీరు సంతోషంగా ఉండండి, అయితే జీవవృక్ష ఫలము ఏదెను తోట మధ్యలో ఉంది, దాన్ని మాత్రము తినకూడదని ఆజ్ఞాపించాడు. అయితే సాతాను సర్పము రూపములో వచ్చి అవ్వాను మోసపుచ్చడముతో అవ్వ దాని మాటలు విని ఆ పండును తినాలని ఆశపడింది. అదే రీతిగా ఆ పండును కూడా తినింది. తను తిని తన భర్తకు కూడా ఈ పండు తినమని ప్రేరేపించింది. ఇద్దరూ పాపంలో పడిపోయారు. దేవుడు వారిని కలుసుకోవడానికి వచ్చినప్పుడు వారు దేవుని సన్నిధి నుంచి దాగుకున్నారు. అయితే దేవుడు వారిని అడుగుతున్నారు, మీరు ఎందుకు నా సన్నిధి నుంచి దూరంగా వెళ్ళారు? మీరు నేను తినకూడదని చెప్పిన పండును తిన్నారా అని అడిగాడు. అయితే వారు అవిధేయతను బట్టి వారిని ఏదెను వనము నుంచి దేవుడు బయటికి పంపించేశాడు. దూతలను కావలిగా ఉంచాడు. అయితే ఆదాము కష్టపడుతూ తన జీవనాన్ని కొనసాగించాడు. తనకు ఇద్దరు కుమారులు, కయీను మరియు హేబెలు. ఆదాము బ్రతికిన దినములు 930 సంవత్సరములు. కుమారులను కుమార్తెలను కని మృతి పొందెను. Thank you for watching this video. Please like, share and subscribe.